ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం NOVEMBER 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ కార్తీక మాసం మన మహాకాంసపేటలో శివారాధన జరుగుతుంది. ప్రతిరోజు మహాలింగార్చన చేసుకుంటున్నాము. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో, మన టారో రీడింగ్ చెప్పే పరిహార హోమాలు ఇవన్నీ కూడా ఈ NOVEMBER 2వ తారీఖు జరుగుతాయి. అయితే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఉండదు. మనకి టెలికాస్ట్ చేసేవాళ్ళు మనకు అందుబాటులో లేరు కాబట్టి కొన్ని ముఖ్యమైన ఫోటోలు తీసి మన కమ్యూనిటీ పోస్టులు పెట్టడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ కప్స్ ఇంకా కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీద్దాం. ఫూల్. ఈశ్వరుడికి సంబంధించి నీలకంఠ అధర్వణాస్త్రం అనే మంత్రం ఉంటుంది. అందులో చెప్తారు, అమాయక పూజా పరితుష్టాయ అకారణ బాంధవాయ అంటారు ఈశ్వరుణ్ణి. అమాయకంగా ఎలాంటి కల్మషం చేసే భక్తి చేసే పూజ ఈశ్వరుడు స్వీకరిస్తాడు. ఎటువంటి కారణం లేని బంధువు మనకి ఈశ్వరుడు. ఆ రకంగా మీకు ఎవరో ఒకరు సహాయం చేస్తారు ఈ సమయంలో. అయితే చుట్టూ శత్రువర్గం ఉంటుంది. మిమ్మల్ని గురించి తెలుసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, అదే పనిగా మిమ్మల్ని టార్గెట్ చేసుకునేవాళ్ళు అనేక మంది ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మొదటి వారం అంతా కూడా మీకు తీవ్ర ఒత్తిడితో కూడుకున్న వ్యవహారం అంతా ఉంటుంది. వాళ్ళ పని మానేసి మీరు ఏం చేస్తున్నారని చూడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ లైఫ్ ఏంటో తొంగి చూసే ప్రయత్నం చేస్తారు. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. నిష్కల్మషంగా భగవంతుని మీ భారం వేసి మీ కులదేవతని మీరు నమ్మి మీకు ఇష్టమైన దేవుడిని మీరు పూజ చేసి పని ప్రారంభం చేయండి. అన్ని పనులు పూర్తవుతాయి. కర్మ అనేది ఎవరికైనా వెంటాడుతూ ఉంటుంది. మనం చేసిన దుష్కర్మ, సత్కర్మ, దాని యొక్క ఫలితం ఏదైనా కానీ మనం అనుభవించవలసిందే. అందువల్ల ఏమి పట్టించుకోవద్దు. ఏం జరిగితే అది జరుగుతుందని మీరు అనుకున్నది చెయ్యండి. చేసుకెళ్తుంటే మీకు సక్సెస్ వస్తుంది. రెండో వారంలో మీకు బాగుంటుంది. మొదటి వారం అంతా కూడా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. చాలా సందర్భాల్లో మీరేమిటి, మీరేం చేస్తున్నారు, మీ గురించి ఎలాగా ఏమనుకుంటారు అని మిమ్మల్ని ప్రూవ్ చేసిన పరిస్థితి ఉంటుంది. రెండో వారంలో నెమ్మది నెమ్మదిగా సర్దుకునే పరిస్థితులను కూడా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఏం పర్వాలేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 7 of swords, present Ace of swords, future 4 of pentacles. ఇదే చెప్తుంది మళ్ళా. మీ గతంలో మీ ఐడియాలను దొంగిలించి మీ చేయాలనుకున్న పని పక్క వాళ్ళు దాన్ని కాపీ చేసి వాళ్ళు సంపాదించి వాళ్ళు బాగుపడిన పరిస్థితి. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం, మీ దగ్గర విలువైన వస్తువులు సమాచారాన్ని తస్కరించి వాళ్ళు బాగుపడే ప్రయత్నం. ప్రస్తుతం వచ్చేసరికి మీకు సక్సెస్ రేటు బాగుంటుంది. సమాజంలో గుర్తింపు, గౌరవ పెరుగుతాయి. మాట పదును తేలుతుంది. మర్యాదపూర్వకంగా వ్యవహారం అంతా ఉంటుంది.
ప్రశాంతమైన జీవనం గడుస్తుంది, బాగుంటుంది అంతా కూడా. ఫ్యూచర్లో కూడా బిజీ అవుతారు, ఫైనాన్షియల్గా అది బిజీ బిజీగా ఉంటారు. ప్రయాణాలు కనబడుతున్నాయి, క్షేత్ర దర్శనాలు కానీ తీర్థయాత్రలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, ఏమీ భయపడక్కర్లేదు. ప్రస్తుతం 15 రోజులు మొదటి వారం మాత్రం కొంత డల్నెస్ ఉంటుంది, రెండో వారం అంతా కూడా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ కుటుంబపరంగా సామాజికంగా. King of cups కుటుంబపరంగా ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీ మైండ్లో మీకు ఒకటి ఉంటుంది టార్గెట్, ఎలా చేయాలి అలా చేయాలి మీకు ఒకటి అనుకుంటారు, అది మీరు చేసుకెళ్తూ ఉండండి. సామాజికంగా కూడా ఎవరిని పట్టించుకోవద్దు. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి, ఆ కుక్కను పట్టించుకుంటే ఏనుగుకి వాల్యూ తగ్గిపోతుంది. మీరు ఏనుగులాగా ఉండండి. అనుకునేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, పొగిడేవాళ్ళు, మీరు మహానుభావులను పొగిడారని సంతోషపడిపోవద్దు, మిమ్మల్ని తిట్టారని విమర్శించారని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి తప్ప ఎవరిని ఏది పట్టించుకోవద్దు. ఇదే ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబపరంగా కూడా మీరు దేని మీద ఎవరి మీద ఎక్కువ ఏం ఆశ పెట్టుకోవద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. మీకు నెమ్మది మీ పనులు మీకు జరుగుతూ ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands, కొంచెం సమస్యలు ఉంటాయి ఉద్యోగంలో, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. మీ వర్క్ లోడ్ పెరిగిపోయి తట్టుకోలేక మీకు మీరే కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. చేస్తున్న వర్క్ మీకు కాన్ఫిడెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. అలా కాన్ఫిడెన్స్ తగ్గకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ కప్స్ అంత అనుకూలంగా లేదు. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా ఉద్యోగం వచ్చే అవకాశం కొంత తక్కువగా ఉంటుంది. ప్రయత్నం చేయండి కానీ పెద్దగా ఫలితం రాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్ మీకు 10వ తారీఖు దగ్గర డల్గా ఉంటుంది. 10వ తారీఖు తర్వాత మీకు కొంత మూమెంట్ ఉంటుంది. పెద్దగా మాత్రం మీరు ఏదైతే మీరు ఆశిస్తూ ఉంటారో, ఏదైతే మీరు రావాలనుకుంటారో అది రాదు. మీరు ఇంకా ఎదురు చూస్తూ ఉండాలి, నిదానంగా ఉండాలి తప్ప తొందరపడకూడదు. మీరు కంగారు పడితే ఏ పని అవ్వదని విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఖర్చులు ఒకసారి సరి చూసుకోండి. మీకోసం మీరు ఖర్చు పెట్టుకున్నారా, పిల్లల కోసం మీరు ఖర్చు పెడుతున్నారా, ఎందుకు ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ఖర్చు అవుతుంది, అయిన ఖర్చు ఒకసారి లెక్క చూసుకోండి. ఎంత ఖర్చు పెట్టాం మనం లాస్ట్ మంత్, ఈ మంత్ అయ్యా ఎంత ఇలా ఉంది, వచ్చిన ఎంత అవుతుంది చూసుకోండి. కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతాయి. సంతానం కోసం ఖర్చు పెట్టడానికి కొంతమంది డబ్బు సిద్ధం చేసుకోవాలి, కొన్ని డబ్బు దాచిపెట్టుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, ఇబ్బంది ఏముండదు, ఆరోగ్యపరంగా నడిచిపోతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెవిల్ కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఎలాంటి ట్రాపుల్లోనూ మోసాలను పడద్దు. అన్నోన్ పర్సన్స్తో మాట్లాడడం కానీ, అతి చనువు తీసి మాట్లాడడం కానీ, పక్క వాళ్ళని ముట్టుకుని టచ్ చేసి మాట్లాడడం కానీ చేయవద్దు. సరదాగా ఉంది కదని మనం చేసే పని అది మన పీకి చుట్టుకుంటుంది ఒక్కొక్కసారి. అందువల్ల ఫోన్ కాల్స్లో కానీ ఎవరితో ఉన్నా కానీ చాలా జాగ్రత్తగా ఉండండి.
మోసపోయే అవకాశం ఉంటుంది. ఆ వీడియో కాల్స్ వస్తే అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్ చేశారు, లిఫ్ట్ చేయొద్దు. అవన్నీ స్కామ్ మీకు తెలిసి చెప్పక్కర్లేదు, మీకు ఎలా ఉంటాయని ఫ్రాడ్స్ అవన్నీ కూడా. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి, మోసపోయే అవకాశం ఉంటుంది. రెండో వారంలో మోసపోయే అవకాశం ఉంటుంది, మోసపోకుండా చూసుకోండి. అలాగే తీవ్ర అనారోగ్యం జరిగే అవకాశం కూడా ఆడవాళ్ళకి కనబడుతోంది. అకస్మాత్తుగా ఏదైనా మీకు పాత డిసీజెస్ ఏమైనా ఉంటే గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ లాంగ్ టర్మ్ డిసీజ్ కొంతమందికి క్యాన్సర్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి రిపీట్ అయ్యే అవకాశం, మళ్ళీ టెస్ట్కి వెళ్తే మళ్ళీ కొంచెం ఏదో ప్రాబ్లం వచ్చింది మళ్ళీ ట్రీట్మెంట్ అంటారు. ఈ రకంగా ఇబ్బందులు పడే అవకాశం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేదా మోసపోవడం ఏదో జరిగే అవకాశం రెండో వారం కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 8 of Pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 7 of Cups, సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హెర్మిట్. మగవారు మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎవరి మీద దేని మీద ఏది ఆధారపడద్దు, మీ పని మీరు చేసుకోండి. ఫలితం ఆశించద్దు, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది ఆశించద్దు. ఇప్పుడు 10th class join అయిన పిల్లాడు ఉన్నాడు, ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాడు, ఇంజనీరింగ్ క్యాంపస్ ఇంటర్వ్యూ జాబ్ వస్తుందా రాదా, అసలు ఇంజనీరింగ్ పాస్ అవుతాడా పాస్ అవడా తెలియదు కదా. చదవాలి, మొదలు పెట్టుకోవాలి. మెడిసిన్ చేశారు, ప్రాక్టీస్ ఎలా ఉంటుంది, పీజీ చేస్తారా, సూపర్ స్పెషాలిటీ చేస్తారా, ఎంబీఎస్ ఫస్ట్ ఇయర్లో అవన్నీ ఆలోచించరు కదా. ముందు ఎంబీబీఎస్ పూర్తి అవ్వాలి, తర్వాత తర్వాత అలాగా మీరు చేసుకుంటే మీ కర్మం చేసుకుంటే మీ పని మీరు చేయండి, ఫలితం భగవంతుడు ఇస్తాడు అనే భావన నమ్మకంలో మీరు చేయండి. ఆడవారికి కొంచెం మీకు తెలుస్తూ ఉంటుంది వాస్తవంగా మనం ఏం మిస్ అయ్యాం, ఏం కోల్పోయాం, ఆత్మీయులను కోల్పోతున్నాము, మనం ఏం మిస్ అవుతున్నాము, చేసిన పొరపాట్లు ఏంటి, ఈ పొరపాటు సరిదిద్దుకునే అవకాశం వస్తుందా రాదా, ఇలా కొంత మీకు ఇవన్నీ చేంజెస్ వస్తూ ఉంటాయి, ఆలోచనలు మార్పులు వస్తాయి. ఏం మిస్ అయ్యారో మీకు అర్థమవుతుంది, మిస్ అయిన తిరిగి పొందే ప్రయత్నం చేస్తారు, కానీ పెద్దగా ఫలితం ఉండకపోవచ్చు. వైవాహిక జీవితం కూడా కండిషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. మీకోసం మీకేం ఉండదు, భార్యాభర్తల మధ్యలో మూడో మనుషుల కోసం ఇలా చేయాలి అలా చేయాలి, ఆ బట్టలు పెట్టాలి, గిఫ్ట్ ఇవ్వాలి, పెళ్ళికి వెళ్ళాలి, ఇంటికి రిలేషన్స్ వస్తారు వాళ్ళతో ఎలా ఉండాలి, ఈ రకమైన అనవసరం న్యూసెన్స్ అంతా ఉంటుంది. అందువల్ల ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీరు హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. సంతానపరంగా చిక్కులు కనబడుతున్నాయి, సంతానానికి సంబంధించి ఇబ్బందులు కనబడుతున్నాయి, ముఖ్యంగా స్త్రీ సంతానానికి సంబంధించి ఇబ్బందులు కనబడుతున్నాయి. అనారోగ్య సమస్యలు కానీ ఈ నరఘోషలు కానీ ఇవన్నీ ఉంటాయి. అనవసరంగా మీకున్న డబ్బు ఆడంబరాలు ప్రదర్శించద్దు, కామ్గా ఉండే ప్రయత్నం చేయండి. విద్యార్థి పిల్లలు చాలా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ బాగుంటాయి, అనుకూల వాతావరణం పూర్తిగా ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of swords. ముగ్గురికి పర్సనల్గా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఉత్తరా నక్షత్రం వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి, అనవసరంగా మాట్లాడద్దు. మనం అంటే చెల్లుతుంది కదా అని మనం మాట్లాడుకుంటూ పోతుంటే అస్తమానం మన మాటకి విలువ ఉండదు, మాటకి నిలబడదు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అనవసరం గొడవ పెట్టుకోవద్దు. మీకు సంబంధం లేని తగాదాలు మీరు తలదూర్చొద్దు. అనవసరంగా మాటపడి ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. హస్త నక్షత్రంలో జాగ్రత్తగా ఉండండి. మీ మనసులో మాట బయటికి చెప్పొద్దు. చుట్టూ గమనించేవాళ్ళు, మిమ్మల్ని మోసం చేసి వెనుబడి పొడిచేవాళ్ళు ఉంటారు. అవసరం చివరి నిమిషంలో చెయ్యి ఇచ్చేసి ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు, వ్యాపారంలో కొంచెం పెద్ద పొజిషన్లో ఉన్నవాళ్ళు చూసుకోండి. ఇక్కడ మీకు డెవిల్ కార్డు కూడా వచ్చింది, జనరల్గా ఏం జరుగుతుంది అన్నప్పుడు. అందువల్ల మోసపోకుండా చూసుకోండి. ట్రాపులు, ఎలాంటి ట్రాపులను పడకుండా చూసుకోండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి మొదటి వారంలో కొంచెం ఊహించని ప్రయాణాలు, ఊహించని చిక్కులు కొన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటుంది. అకస్మాత్తుగా వస్తాయి, కొంచెం ప్రయాణాలే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అందువల్ల ఏ పని చేసినా కానీ ఫోకస్ పెట్టి చేయాలి. టెన్షన్ ప్రెషర్ పెట్టుకోకుండా నిదానంగా చేయండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం చేయాలి పరిహారం? మూన్, చంద్రగ్రహాన్ని ఆరాధించండి, నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి. హస్త వాళ్ళు ఏం చేయాలి? స్టార్, మీ జన్మ నక్షత్రం హోమం చేయించుకోండి. ఒక కిలో దానం బియ్యం దానం ఇవ్వండి. ఇచ్చి మీరు మీ జన్మ నక్షత్రం అంటే హస్త నక్షత్రం, ఒకవేళ హస్త లేకపోతే శ్రవణం, రోహిణి నక్షత్రాల్లో కూడా ఆ రోజు కూడా ఈ నవగ్రహ ప్రదక్షిణ చేసి నక్షత్ర జపం చేసుకోండి. నక్షత్రానికి దానం ఇవ్వండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ కప్స్, శనిగ్రహాన్ని ఆరాధించండి. నువ్వులు దానం ఇవ్వండి, తైలాభిషేకం చేసుకోండి, బాగుంటుంది. కార్తీక మాసం శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందుతారు. ఈ పరిహారం లైవ్ టెలికాస్ట్ రాదు ఈసారి 2వ తారీఖుని జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ రాదు, గమనించండి. శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.